ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని దయయు, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, నిత్య ప్రేమ, కాపుదల, ఆదరణ, ఆశీర్వాదములు, దీవెనలు ఇప్పుడును మరలప్పుడును ఇటు రీతిగా మీ సన్నిధిగా కూడి చేరి మిమ్మల్ని మాత్రమే స్తుతించి ఘనపరిచి మహిమపరిచి ఆరాధించి ప్రార్థించిన సకల పరిశుద్ధులందరి మీదను, ప్రాముఖ్యముగా మాకు అత్యంత ప్రియులు జనసేన అధినేత ఆయన గౌరవనీయులు నైనా కొణిదెల pawan kalyan గారి మీదను, వారి సంపూర్ణ కుటుంబం మీదను, వారి యొక్క పార్టీ శ్రేణులందరి మీదను ఈరోజు వ్యయ ప్రయాసలతో ప్రభా ఇంకో ఇక్కడికి వచ్చి మరి pawan kalyan కలిసి ఇంత సమయం మా కొరకు హెచ్చించినటువంటి మరి సేవకుల మీదను, నీ దాసుని మీదను నీ కృప నీ కనికరములు నిండారులుగాను మిండారులుగాను ఉండును గాక.
ఎస్ ఎస్ ఆమేన్.
రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రవేశ రక్తమే ప్రవేశ సంపూర్ణ విజయం.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. అందరూ చేతులు
దివ్యాదేవుడు మిమ్ము దీవించునుగాక, భూమి చేసిన వాడు పోషించునుగాక, రక్షకుండౌ క్రీస్తు రక్షించునుగాక, పరమ వైద్యుడు స్వస్థ పరచుచుండునుగాక, పనులన్నిటిని సఫల పరచుచుండునుగాక, దైవాత్మ ధైర్యంబు తెచ్చుచుండునుగాక, అంతా నా మోక్షంబు అందజేయునుగాక.
అందరూ చేతులు ఎత్తుదా, రెండు చేతులు పైకెత్తి దీవిందా.
విజయము ఈ పాట వినువారి కామిన్, విజయము ఈ పాట వినువారి కామిన్, మిత్రులారా రమ్ము. మైత్రితో పర మాదికమైన మాటలు వాచించు మన్ననతో విను మిత్రులారా రమ్ము.
బోలో యేసుక్రీస్తు మహారాజుకి, జనసేన పార్టీకి అధినేత.
జై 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 జనసేన, జై జనసేన. pawan kalyan గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.